కావ్య నందగోపాల్ దగ్గర వాళ్ళ రౌడీలను అయితే దగ్గర నుంచి అయితే కాపాడుతూ ఉంటుందన్నమాట. బెదిరిస్తూ ఉంటే కదా ఇప్పుడు ఆ వెధవ కోసం మీరు ఎందుకు కష్టపడుతున్నారు వెధవ వెనక అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న నందగోపాల్ అయితే ఒకసారిగా షాక్ అవుతున్నాడు. ఏంటి వీళ్ళు వదిలేస్తారు ఏంటి నన్ను అని చెప్పేసి అనుకుంటూ ఉంటున్నాడు. అంతలోగా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. నందగోపాల్ని అయితే వీళ్ళైతే పట్టుకున్నారనమాట. పట్టుకొని పోలీసులకి కంప్లైంట్ చేసి వాళ్ళైతే పోలీసు నందగోపాల్ని అయితే తీసుకెళ్తూ ఉన్నారనమాట. రాజు ఏమో కావ్యతో అంటున్నాడు, ఇప్పుడు దొరికిందా రీజను ఇంట్లో చెప్పడానికి అని చెప్పేసి అంటుంటే హా అంటుంది. దొరికినట్టే ఉంది అని అంటే దొరికినట్టే ఉండడం ఏంటి అని చెప్పేసి రాజు అంటున్నాడు. కళ్ళ ముందు కనిపిస్తుంది కదా అని చెప్పేసి రాజు అంటున్నాడు అనమాట. పోలీసులు ఏమో నందగోపాల్ని అయితే షర్ట్ కాళ్ళని పట్టుకొని అయితే తీసుకెళ్తూ ఉన్నారనమాట అక్కడ ఉన్న రిసార్ట్ నుంచి అయితే. అంతలోగా ఒక బండి మీద అయితే ఒక అతను అయితే వచ్చారనమాట. వచ్చి గన్తో నందగోపాల్ని అయితే షూట్ చేయబోతున్నారనమాట. వీళ్ళేమో ఒక షూట్ గన్ షాట్ అయితే వినేసరికి అయితే ఇక్కడ ఉన్న రాజేమో ఒకసారిగా చూసి పరిగెత్తుకొని వస్తారనమాట. నందగోపాల్నేమో గన్ షాట్తో పేల్చేస్తారనమాట. కావ్య రాజు అయితే వచ్చేసరికి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే అంటున్నాడు అనమాట, సారీ రాజు అని చెప్పేసి ఇతను బతికి లేరు అని చెప్పేసి అంటున్నారనమాట పోలీసు. అక్కడ ఉన్న రాజు ఏమో చాలా షాక్ అవుతాడు, ఏంటి దొరికిన నందగోపాల్ని ఇంతలోగా పోయాడని చెప్పేసి అది అనుకుంటున్నారు ఇద్దరు కూడా. If you like this video please like, share, subscribe.